మే 14 రాశారు. మే 14 రాశారు. అది మా ఎండి గారికి,
ఎండి గారికి అండి.
ఎండి గారు అబ్బాయి.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
ఫోటో బాగానే వస్తుంది, మాకు అంతగా రావట్లేదంటే నీ ఫోన్ మంచిదేమో.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఓకే.
సంతోషం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దేశంలోనే పేరున్న అత్యున్నతమైన న్యూ టైమ్స్ ఎకనామిక్ పత్రిక మరి the year award ఇవ్వడం జరిగింది. మరి దేశంలో బాగా పారిశ్రామికవేత్తల్ని ఆకర్షించడంలో బాగా ఎక్కువ ఎవరైతే చేస్తారో ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. 29 రాష్ట్రాల్లో మరి అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రావటం చాలా సంతోషం. ఆ సందర్భంగా మరి కోళ్ల నాగేశ్వర గారి నాయకత్వంలో మరి పాత బస్ స్టాండ్ లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి విగ్రహానికి పాలాభిషేకం చేయటం, ఈ విషయాన్ని పబ్లిక్ తీసుకెళ్ళడానికి మరి ఈ కార్యక్రమాలను ఇలా కొనసాగించడం చాలా శుభదాయకం. అలాగే మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని భవిష్యత్తులో కూడా మరి కొనసాగించడానికి ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
ఎకనామిక్స్ టైమ్స్ వారు ప్రతి సంవత్సరం కూడా దేశంలో బిజినెస్ ఫార్మర్ పెర్ఫార్మెన్స్ అనేది ఒక కార్యక్రమాన్ని తీసుకుంటారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ లో చేస్తున్న సంక్షేమాన్ని, అభివృద్ధిని, పేదవారికి కానీ అలాగే అభివృద్ధి ఫలాలు కానీ ఆయన చేసే పరిపాలనని మెచ్చి ఈ సంవత్సరం ఆయనకి ప్రత్యేక జ్యూరీ ఉత్తమమైన అవార్డు ఇవ్వడం మా అందరికీ శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భీమవరం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసే కృషిని పబ్లిక్ కి అందరికి తెలియాలి కాబట్టి ఇక్కడ బస్ స్టాండ్ లో పెద్దలు నెహ్రూ గారు, ముత్యాల గారు, సుబ్బారావు అందరూ కూడా నియోజకవర్గంలో పెద్దలందరూ సమక్షంలో పాలాభిషేకం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ని భారతదేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారి సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళ్ళు తీసుకెళ్తూ ప్రజల మన్ననలు పొందిన గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇవాళ దేశంలోనే అత్యంత సీనియర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో కూడా, కేంద్రంలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ని ఒక అగ్రగామి రాష్ట్రంగా తీసుకెళ్లడం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ అవార్డు వచ్చిన సందర్భంగా మరొక్కసారి భీమవరం నియోజకవర్గం తరఫున, ప్రజల తరఫున, కూటమి పార్టీల తరఫున ఆయనకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.